ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? మీ యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అయితే స్త్రీ వల్ల మీకు ఏం జరగబోతుంది, అలాగే మిగిలిన అంశాలు వృషభ రాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయాలి అనే తపన కూడా ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే జీవితంలో జరిగినటువంటి నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకునే చాకచక్యం, తెలివితేటలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమించి ముందుకు సాగే వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీ యొక్క తోబుట్టువు కావచ్చు, లేకపోతే తోబుట్టువు సమానమైనటువంటి వ్యక్తి వల్ల మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క చెల్లి కానీ, అక్క కానీ, లేదా అక్క లాంటి వ్యక్తి, చెల్లి లాంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి వల్ల మాత్రం మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క లైఫ్లో ఒక పెద్ద అంబిషన్ని మీరు రీచ్ కావటానికి తన యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి, తన యొక్క గైడెన్స్ మీకు లభిస్తుంది. అంటే ఏదైనా ఒక గుడ్ న్యూస్ ని మీరు తన మూలంగా వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క తోబుట్టువు వల్ల మీ యొక్క లైఫ్లో ఒక గోల్ని రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఆదివారం రోజు మీరు సరదాగా కాసేపు మీరు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులు వారితో కలిసి బయటకు వెళ్లి సరదాగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈరోజు దినఫలాల్లో మీకుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి.
బయటికి వెళ్ళినప్పుడు అలాగే ప్రయాణాలు చేస్తున్న సమయంలో అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. బయటి వ్యక్తులు ఏదైనా తినే ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. అలాగే మీరు నిర్మానుష్య ప్రదేశాల్లో డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నిజాయితీ గల వ్యక్తులు అని మీకు గట్టి నమ్మకం ఉంటేనే లిఫ్ట్ ఇవ్వండి. వారు ఏదైనా అనుమానాస్పదంగా కనిపిస్తే మాత్రం మీరు లిఫ్ట్ ఇవ్వకపోవటమే ఉత్తమం. ఇక ఆర్థిక పరంగా చూస్తే కొన్ని అనుకోని ఖర్చులు ఉన్నప్పటికీ మీరు డబ్బు ఎక్కువగా సంపాదించగలుగుతారు. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈరోజు లాభాల బాట పండుతుందనే చెప్పుకోవాలి. అలాగే ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం మీ యొక్క భాగస్వామితో ఒక గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఉద్యోగస్తుల జీవితంలో సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కుతాయి. అలాగే కుటుంబ వాతావరణం చూస్తే కనుక కుటుంబ సభ్యులతో ఇదివరకు ఏవైనా వాగ్వాదాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండబోతుంది. కానీ ఈరోజు జలుబు, తలనొప్పి మిమ్మల్ని వేధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ మీ యొక్క తోబుట్టువు లేదా తోబుట్టువు సమానమైనటువంటి స్త్రీ మూలంగా మీరు ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుని ఆరాధించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా